We let the మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను మాత్రమే ఎన్నుకునే ఎన్నికలు కావు ఈ ఎన్నికలు రానున్న ఐదు సంవత్సరాలు రానున్న ఐదేళ్లలో మీ ఇంటింటి అభివృద్ధిని ప్రతి పేద కుటుంబం భవిష్యత్తును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు ఉన్నది ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకంలో పెట్టుకోమని కోరుతా ఉన్నా ఈ ఎన్నికల్లో మీరు జగన్ ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు మళ్ళీ మోసిపోవటమే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే ఏమవుతుంది మళ్ళీ వదల బొమ్మాలి అంటూ పసుపుపతి మళ్ళీ నిద్ర లేస్తాడు మళ్ళీ నిద్ర లేచి మీ ప్రతి ఇంటి గడప తడుతాడు మీ రక్తం దాగేందుకు మళ్ళీ చంద్రబాబు ఎలాంటి అతని మాటలు నమ్ముతే ఏమవుతుందో అని ఒకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తాను రెండు వేల పద్నాలుగు ఎన్నికలు మీ అందరికీ కూడా గుర్తు ఉండే ఉంటుంది ఆ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎవరైనా కూడా ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఒక రాజకీయ నాయకుడిని చూసి ఎవరైనా ఎందుకు ఓటు వేస్తారు ఆ రాజకీయ నాయకుడిలో విలువలు ఉండాలి విశ్వసనీయత ఉండాలి ఆ రాజకీయ నాయకుడు చెప్పే బాటలు నమ్మి ప్రజలు ఓటు వేస్తారు ఒకవేళ ఆ రాజకీయ నాయకుడిలో విలువలు లేకపోతే విశ్వసనీయత లేకపోతే ఏమవుతుంది అన్న ఉదాహరణ ఒక్కసారి మీరు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోకి వెళ్ళి చూస్తే మీకే అర్థమవుతుంది ఆ ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు రైతులను పొదుపు సంఘాలక్క చెల్లెమ్మలను ఈ రెండు ఉదాహరణలు నేను చెబుతాను తన మాటలు నమ్మి తనకు ఓటు వేస్తే ఆ తర్వాత ఏ రకంగా రైతన్నలు నష్టపోయారు ఆ తర్వాత ఏ రకంగా నా అక్క చెల్లెమ్మలు నష్టపోయారు అన్న రెండు ఉదాహరణలు మీ అందరి సమక్షంలో ఈ రోజు ఉంచుతాను అప్పటిలో రెండు వేల పద్నాలుగులో ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు వ్యవసాయ రుణమాఫీ అని చెప్పి బ్యాంకుల్లో పెట్టిన బంగారాన్ని విడిపిస్తాను అని చెప్పి చివరికి రుణమాఫీ కదా దేవుడెరుగు సున్నా వడ్డీ సైతం ఎగ్గొట్టిన పరిస్థితులు కూడా మనం అంతా కూడా మన కల్లారా చూసాం మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు ఏ ఒక్క రోజు ఒక్క రూపాయి కూడా రైతన్నలకు పెట్టుబడికి సహాయంగా రైతు భరోసాగా ఒక్క రూపాయి కూడా ఇచ్చిన పరిస్థితులు లేవు మరి ఈ రోజు ఎన్నికలు వచ్చేసరికి జగన్ చేస్తా ఉన్నాడు కదా అని చెప్పి జగన్ కన్నా ఎక్కువ నేను చేస్తాను అని తాను చెప్తా ఉన్నాడు అనంటే ఏ స్థాయికి దిగజారిపోయాడో ఈ పెద్ద మనిషి అన్నది ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నా నా అక్క చెల్లెమ్మల కోసం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ జగన్ మీ బిడ్డ ఓ ఆసరాతో పాటు ఓ సున్నా వడ్డీ ఓ చేయూత ఓ కాపు నేస్తాం ఓ ఈబీసీ నేస్తాం నా అక్క చెల్లెమ్మల పేరిట ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ అందులో నిర్మాణంలో ఉన్న ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం వారి పిల్లలకు చదువులకు తోడుగా ఓ జగనన్న విద్యా దీవెన ఓ జగనన్న వసతి దీవెన ఓ ఓడి నా అక్క చెల్లెమ్మలకు తోడుగా ఎప్పుడు కూడా ఎవ్వరూ కూడా చూడని విధంగా ఆలోచన కూడా చేయని విధంగా వారందరికీ కూడా మహిళా సాధికారత అర్థం చెబుతూ ఏకంగా చట్టం చేసి మరి నామినేటెడ్ పదవుల్లో నామినేషన్ పై ఇచ్చే కాంట్రాక్ట్లలో యాభై శాతం రిజర్వేషన్లు నా అక్క చెల్లె మనకు చట్టం చేసి మరి చేసింది ఎప్పుడు అనంటే మీ బిడ్డ హయాంలోనే అని కూడా గర్వంగా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా అవ్వ తాతలకు విచంతవులకు అందుతా ఉన్న పెన్షన్ ఇంటికే మూడు వేల రూపాయలు ఇస్తూ ఇంటికే వెళ్లి ఇవ్వడం మొదలైంది ఎప్పుడు అనంటే అది కేవలం ఈ ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ ముఖ్యమంత్రిగా ఉండగానే జరిగింది అని కూడా గర్వంగా పెన్షన్ కూడా ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు అప్పట్లో కేవలం వెయ్యి రూపాయలు పెన్షన్ ఉంటే ఆ వెయ్యి రూపాయలు చేసింది కూడా మీ బిడ్డ పాలనలో రోజు గర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నాడు ఆ చేసిన మూడు వేలను మూడు వేల ఐదు వందలకు మీ బిడ్డ పెంచుకుంటూ పోతాడు అని కూడా మీ బిడ్డ గర్వంగా తలెత్తుకొని చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు కదా మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు కదా మరి ఏ రోజు ఒక్క రోజైనా కూడా ఆ అవ్వ తాతల బాధలను ఆ అవ్వ తాతల కష్టాలను ఈ పెద్ద మంచి చంద్రబాబు నాయుడు ఏ రోజన్నా పట్టించుకున్నాడా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా నేను ఈ రోజు మళ్ళీ మేనిఫెస్టో అంటూ మళ్ళీ అబద్దాలకు రెక్కలు కడతా ఉన్నారు మళ్ళీ ఈ రోజు ఏమంటా ఉన్నాడు సాధ్యం కాని మాటలు సాధ్యం కాని హామీలతో సూపర్ సిక్స్ అంటా ఉన్నారు సూపర్ సెవెన్ అంటా ఉన్నారు నమ్ముతారా అడుగుతా ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తామంటారు నమ్ముతారా ఏమక్క నమ్ముతారా ప్రతి ఇంటికి పెంచు కార్ నమ్ముతారా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి విశ్వసనీయత చంద్రబాబు నాయుడు గారి సాధ్యం కాని హామీలను ఏ స్థాయిలో ఉన్నాయి అని అంటే ఈ రెండు వేల పద్నాలుగులో ఇదే చంద్రబాబు ఆయన పక్కన మోడీ గారు ఆయన పక్కన దత్తపుత్రుడి ఫోటో పెట్టుకుని చంద్రబాబు సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్ లో కనీసం ఒకటంటే ఒకటి జరగని ఈయన విశ్వసనీయత ఏ స్థాయిలో ఉంది అనంటే ఈ రోజు పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో అంటూ డిక్లేర్ చేశాడు డిక్లేర్ చేస్తే ఏమైంది తెలుసా డిక్లేర్ చేస్తే పైనుంచి బిజెపి ఫోన్ చేసి అయ్యా నీ ఫోటోనే పెట్టుకో మోడీ ఫోటో మాత్రం నీ మేనిఫెస్టోలో పెట్టుకుని పెట్టుకోవా మేము ఒప్పుకోము అని అంటా ఉన్నారు అంటే ఈయన సాధ్యం గాని హామీలు అది మోసమే అని ఏ స్థాయికి రుజువు అవుతా ఉంది అనంటే చివరికి ఈ మాదిరిగా ముగ్గురు కూటమిలో ఉండి ముగ్గురు ఫోటోలు కూడా పెట్టుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేడు అనంటే ఒక్కసారి గమనించండి ఆయన ప్రజలను ఏ స్థాయిలో మోసం చేయడాని కోసం బరితెగించాడో ఒక్కసారి గమనించమని కోరుతూ మీ అందరితో కూడా ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నాను మళ్ళీ వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన బడులు మన చదువులు మన పిల్లలు బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటల్ మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి ప్రతి ఒక్కరు కూడా రెండు బటన్లు రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి ఇరవై ఐదు ఎంపీలకు ఇరవై ఐదు ఎంపీ ఒక్క సీటు కూడా తగ్గేదానికి అన్న మన కొడుతు ఫేను తమ్ముడు మన కొడుతు ఫ్యాను మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి